నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మిర్యాలగూడ మండలం ఉట్లపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి మన్యం మనోహర్ రెడ్డి ప్రచారంలో దూసుకువెళ్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మన్యం మనోహర్ రెడ్డి ఇంటింటి ప్రచారం చేసి కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు అయోధ్య నాగరాజు మరియు వార్డు మెంబర్లు, కాంగ్రెస్ ముఖ్య నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గెలుపు గెలుపు, రెడ్డి గారు గెలుపు. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. గుర్తుల గుర్తు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
నేను 10వ వార్డు నుంచి, ఉట్లపల్లి 10వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. గత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. గత ప్రభుత్వం ఇవన్నీ రేషన్ కార్డులు అయితేంది, సన్న బియ్యం అయితేంది, ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత పలక ఇచ్చారు. సో రోడ్ల నిర్మాణం అయితేంది, లైట్స్ అయితేంది, ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా. ఇందిరమ్మ ఇండ్లు అయితే మెయిన్ ఇందిరమ్మ ఇండ్లు లేక చాలా మంది చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. 10 సంవత్సరాల నుంచి లేని ఇండ్లు ఎప్పుడైతే ప్రభుత్వం వచ్చిందో, ప్రభుత్వం రాగానే ఎమ్మటే ఇల్లు మంజూరు చేయగానే పేదలలో ఉన్న సంతోషం చాలా వ్యక్తపరుస్తున్నారు. ఈసారికి మళ్ళా గెలిపించితే మళ్ళీ ఇంకా 2 విడతలకు వస్తాయని మళ్ళా భరోసా ఇచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కంపల్సరీ కాంగ్రెస్ గెలిపించాలని అందరూ మరోసారి అంటే కత్తెర గుర్తుకు ఓటేసి వార్డు మెంబర్ని అందరినీ గెలిపించుకోవడానికి ముందుకు వస్తున్నారు.
మా నల్గొండ డిస్టిక్ మిర్యాలగూడ మండలం ఉట్లపల్లి గ్రామం. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉంది. గత ప్రభుత్వం ఏం పనులు కూడా చేయలేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా మేము 5,000 రూపాయలు ఇది మన రైతు బంధు ఇస్తారనేది ఇంతవరకు రైతు బంధు కూడా 5,000 రూపాయలు. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6,000 రూపాయలు రైతు బంధు ఇస్తుంది. నెక్స్ట్ వాళ్ళు ఇందిరమ్మ ఇల్లులు అది డబుల్ బెడ్రూమ్లు ఇస్తారన్నారు. ఇంతవరకు డబుల్ బెడ్రూమ్లు కూడా ఎవరికి కూడా డబుల్ బెడ్రూమ్ లేదు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా వస్తున్నాయి. ఇప్పుడు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు ఇందిరమ్మ ఇల్లు వచ్చేవి కూడా. ఎందుకంటే ఇప్పుడు అందరూ తెలుస్తూనే ఉంది కూడా. ఇప్పుడు అది ఇప్పుడు సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కానీ రైతు బంధు కానీ ఏది కానీ నెక్స్ట్ ప్రతి ఒక్కటి కానీ వస్తూనే ఉన్నాయి, అందరూ చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు కత్తెర గుర్తు కానీ మన 10 వార్డు నెంబర్ నుంచి మన అయోధ్య కానీ అందరూ కూడా నిలబడడం జరిగింది. వార్డు నెంబర్ గెలిపించుకొని ఖచ్చితంగా మీరు అందరూ వార్డు వేయాలని కోరుతున్నాను నేను. నెక్స్ట్ ఇప్పుడు ఇటు పోతే మాత్రం మన ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంత అభివృద్ధి చేస్తుండో మీ అందరూ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు మీ కళ్ళ ముందులే ఆపడుతుంది ప్రభుత్వం ఎట్లాంటిది అనేది కూడా మీకు. గత ప్రభుత్వం ఏం పనులు చేసిందో చేయలేదో మీకు ప్రతి ఒక్కటి తెలుస్తూనే ఉంది. ఆయన కూడా ప్రజాధనం ఎంత దెంగి తిన్నాడో ప్రతి ఒక్కటి కూడా మీకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు కూడా గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వానికి వేయాల్సిందిగా కోరుతున్నాం. మనోహర్ రెడ్డి సార్ని గెలిపించుకొని అధిక మెడతోటి కత్తెర గుర్తుకేసి గెలిపించాలని మేము కోరుతున్నాం మేము అందరం.
తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికల్లో భాగంగా నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మండలం ఉట్లపల్లి గ్రామంలో రెండో విడత సర్పంచ్ ఎలక్షన్లో మా గ్రామంలో రెండో విడతలో సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతున్నవి. దానిలో భాగంగా ఉట్లపల్లి గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు అభిమానుల సలహాతో, వారి సూచనలతో, బిఎల్ఆర్ గారి అండదండలతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా ఉట్లపల్లి గ్రామంలో ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. నిన్ననే గుర్తులు రావడం జరిగింది. దానిలో భాగంగా నాకు కత్తెర గుర్తు కేటాయించడం జరిగింది. అదేవిధంగా మాకు 10 వార్డులు ఉన్నవి. అందరం కలిసి ప్రచారం ఈ రోజు నుంచి ఉధృతంగా చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు శ్రీరామ్నగర్లోని జంగా కాలనీలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా స్థానిక ఎన్నికలలో మరి ఏం చూస్తారు? అభ్యర్థి గుణగణాలు చూస్తారు, వారి విద్యార్హతలు చూస్తారు, మరియు గతంలో వారు ఏమైనా మరి ఊరి గురించి ఏమైనా పట్టించుకున్నారా, ఏమైనా పనిచేశారా, ఏమైనా సోషల్ సర్వీస్ చేశారా, ఇలాంటివే ముందుకు వస్తుంటాయి జనరల్గా ఎక్కడ ఏ ఊర్లో కానీ. ఇక్కడ మరి మా గ్రామంలో నేను గత 10-12 సంవత్సరాలుగా ఉట్లపల్లిలో ఎన్నో సోషల్ సర్వీసెస్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. కాకపోతే పబ్లిసిటీ చేసుకునే అలవాటు పెద్దగా నాకు లేదు. అంటే ఎవరు చనిపోయినా, ఎవరింట్లో ఏ పేదవారింటో ఏ ఫంక్షన్ అయినా వారికి నేను బియ్యం పంపించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామంలో ఒక గత 10 సంవత్సరాలు, ఒక 5-6 సంవత్సరాల క్రితం అసలు సీసీ రోడ్లు అనేది మా గ్రామంలో 10 to 20% ఉండేది. అలాంటి దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు 80% సీసీ రోడ్లు కంప్లీట్ చేయడం జరిగింది. మరియు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు 100% డ్రైనేజ్ మ్యాక్సిమం కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీరామ్ నగర్లో ఉట్లపల్లి నుంచి శ్రీరామ్ నగర్ మధ్యలో ఒక పెద్ద వాగుండేది. ఒక 12 ఇయర్స్ బ్యాకే దాన్ని 10 లక్షలతో పెద్ద కల్వర్టు బ్రిడ్జి నిర్మించడం జరిగింది. ఇది అందరికీ తెలుసు మా గ్రామంలో. అదేవిధంగా శాంతినగర్ దగ్గర ఒక 2 పెద్ద మడుగులు ఉండేవి. అక్కడ కూడా నాకు అప్పుడు ఏ పదవి లేదు, 2 పెద్ద కల్వర్ట్స్ నిర్మించడం జరిగింది. అక్కడ రైతులకు ఎంతో సౌలభ్యం ఉన్నది. అసలు శ్రీరామ్ నగర్ ఉట్లపల్లి వేరు అనే విధంగా ఉండే అప్పుడు అక్కడ పెద్ద కల్వర్టు వేసి 2 గ్రామాలని కలపడం జరిగింది, ఒకటే గ్రామం కింద కలపడం జరిగింది. అదేవిధంగా పొలాలకు పోయే బాట, ప్రతి బాటని నేను మ్యాక్సిమం 90% డెవలప్ చేయడం జరిగింది.
అప్పుడు నాకు ఏ పదవి లేదు. ఈరోజు సరే ఆ డెవలప్మెంట్లో భాగంగా ఈరోజు నాకు అవకాశం వచ్చింది కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా. అదేవిధంగా మరి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ మరి ఇప్పటివరకు 2 years అయింది వచ్చి ఏం చేశారని వాళ్ళు ప్రతిపక్షాలు అడగడం జరుగుతుంది. ఇప్పటివరకు మరి వారు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఏ రోజు కూడా ఒక్క రేషన్ కార్డు వాళ్ళు మంజూరు చేయలేదు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు నిరంతరంగా ఆ ప్రక్రియ కొనసాగుతుంది. ఏదో ఒక రోజు పెట్టి 2 రోజులు తీసేసినట్టు కాకుండా నిరంతర ప్రక్రియ లెక్క రేషన్ కార్డు నిర్విరామంగా కొనసాగుతుంది. అదేవిధంగా గత ప్రభుత్వం మరి మీకు దొడ్డు బియ్యం ఇచ్చేది, ఆ బియ్యం ఏం జరిగింది, ఏం చేసిండ్రు, ఎవరు ఎంతమంది తిన్నారు అనేది మీకు తెలుసు. ఇప్పుడు వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సన్న బియ్యము ప్రతి పేద ఇంటి వాళ్ళు సన్న బియ్యం వండుకొని తింటుర్రు. వారి ఇప్పుడు మా దగ్గర ఉన్న రైస్ మిల్లులో కూడా వారికి బియ్యం బిజినెస్ లేక ఇబ్బంది పడుతున్నారు. అంటే అంతగానం పేదలకు వెళ్ళిపోయింది ఆ పథకం తెచ్చుకొని. మరియు 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, మరి అది గతంలో లేదు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో 200 యూనిట్ల కరెంటు ఫ్రీ. ఇక్కడ ఎవరు కూడా మా ఈ కాలనీలో ఎవరు కూడా కరెంటు బిల్ రాదు, వారు కట్టరు, అవసరం లేదు. అది అంతా గవర్నమెంట్లో భాగంగా పథకంలో భాగంగా పేదవారికి అది వరంగా మారింది. మరియు అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, మరి 10 సంవత్సరాల్లో ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం, ఎంత కేటాయించారు, ఎన్ని కేటాయించారు, ఎక్కడ కట్టారు, అవి ఏ విధంగా ఉన్నాయని మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో అవన్నీ ఇప్పటికి శిథిలావస్థలో ఉన్నాయి. ఎవరు కూడా దాంట్లో పోకుండా అది పిట్టగోడ లెక్క కట్టి అవి ఆ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. మరి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి స్థలం ఉన్న ప్రతి ఒక్కరికి, అంటే అర్హులైన ప్రతి ఒక్కరికి పేదలకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం జరిగింది ప్రతి ఒక్కరికి. అదేవిధంగా మా గ్రామంలో దానిలో భాగంగా 40 ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం జరిగింది. అవన్నీ కూడా పేదలకు ఇచ్చాము. మరియు ఇంకా 3 విడతలుగా అంటే ఒక 40 40 అంటే 120 హౌజెస్ మా గ్రామానికి కేటాయించడం జరుగుతుందని చెప్పారు ఎమ్మెల్యే గారు. అవసరమైతే మేము ఇంకా ఈ సర్పంచ్ ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఇంకా అంతకంటే ఎక్కువ కొట్లాడి తెచ్చుకుంటాము. ఇంకా ఉన్న మిగతా ఒక 20 పిలిపిస్తే ఇంతకంటే రెట్టింపు అభివృద్ధి చేసుకొని మా గ్రామాన్ని అభివృద్ధి పనుల్లో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, మరియు నాకు సహకరించిన, ఇప్పటి వరకు నాకు సహకరిస్తున్న మా గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలకు, అభిమానులకు మరియు మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాతో పాటు నాకు కేటాయించిన కత్తెర గుర్తుతో పాటు 10కి 10 వాళ్ళు గెలిపించి బేలారి గారికి ముందల మాకు వాళ్ళకి కానుకగా ఇస్తామని చెప్పేసి అందరి తరపున నేను వారికి కత్తెర గుర్తు నాది
గౌను
10వ వార్డు.
గౌను గుర్తేమో నెంబర్ది.